నమస్తే, welcome to TV999 news. Tirupati జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలంలో చిత్తూరు జిల్లా సహకార కేంద్రం బ్యాంక్ పాకాల బ్రాంచ్ లో ఖాతాదారులకు ప్రజలకు బ్యాంకు వినియోగంపై అవగాహన కార్యక్రమం DCC bank manager B Chakravarthi సమావేశం శుక్రవారం నిర్వహించారు. ఈ సందర్భంగా DCC bank manager B Chakravarthi మాట్లాడుతూ ప్రతి రైతు ఖాతాదారునికి రుణ సదుపాయం సౌకర్యం కలదని తెలిపారు. బ్యాంకు వినియోగదారులు ఇరుగు గురుమూర్తి, తలారి బాలశంకర్, నాగరాజు, మచ్చా దొరస్వామి నాయుడు సమావేశంలో మాట్లాడి వారి సలహాలు సూచనలు తెలిపారు. కార్యక్రమంలో DCC bank deputy manager Usharani, supervisor Doraswamy పాల్గొన్నారు.
మన యొక్క బ్యాంకు అంటే ఇప్పటిది కాదు, 1919 నుంచి మన బ్యాంకు హెడ్ ఆఫీస్ చిత్తూరులో కొంగారెడ్డిపల్లి నందు స్టార్ట్ అయింది. ఏర్పాటు చేయుటకు రిజర్వ్ బ్యాంక్ పర్మిషన్ తీసుకుంటున్నారు సిఓ గారు. మన ఈ బ్రాంచ్ నందు దాదాపు 15 కోట్లు డిపాజిట్స్ ఉన్నాయి. 26 కోట్లు లోన్స్ అండ్ అడ్వాన్సెస్ ఇచ్చాము. ముఖ్యంగా మనం ఇక్కడ ఇస్తా ఉండే లోన్స్ వచ్చి
నేను కూడా ట్రాన్సాక్షన్ చేస్తూ ఈ బ్యాంక్లోనే, ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్ సంబంధించిన బ్యాంక్ కాబట్టి దీన్ని డెవలప్ చేస్తే బాగుంటుందని చెప్పేసి అని ఇక్కడ డిపాజిట్లు కానీ ట్రాన్సాక్షన్ కానీ ఇక్కడే చేస్తున్నాను. నేను కూడా ముందు కూడా వాళ్ళకు సార్ వాళ్ళకు కొన్ని సలహాలు ఇచ్చాము. ఈ డీకేటీ
పాకాల బ్రాంచ్ సొసైటీ బ్యాంకు నందు రుణాలు ఎక్కువగా రైతులు తీసుకుంటున్నారు. అందరికంటే కొంచెం ఎక్కువగా ఉండేదానివల్ల ఇప్పుడు తగ్గించి ఇస్తామనే ఉద్దేశంతో ప్రజలకు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేసినారు. ఇప్పుడు గోల్డ్ లోన్లు కానీ ఫార్మర్స్ లోన్లు కానీ ఇవంతా ఇక్కడ మంజూరు చేస్తున్నారు. ఇప్పుడు సహకార బ్యాంక్ అంటే అదే రైతు బ్యాంకు, రైతులకు అనువుగా అనుకూలంగా ఉండే బ్యాంకు. మామూలుగా మన శంకర్ మామ చెప్పినట్టు డీకేటీ భూములు ఇప్పుడు ఎక్కువ మంది రైతులంతా డీకేటీ భూములు కలిగి ఉన్నారు. అట్లాంటి డీకేటీ భూములకు కూడా లోన్లు సదుపాయం కల్పిస్తే రైతులంతా ఉత్సాహంగా మన బ్యాంకుకు వచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయి. కాబట్టి ఇదంతా బ్యాంకు మన రైతు బ్యాంకు కాబట్టి మనం దీన్ని ఎంతో అభివృద్ధి చేసుకుంటే మిగతా యూనియన్ బ్యాంకు, స్టేట్ బ్యాంకు ఇవంతా కూడా ఎక్కువ మంది ఎంప్లాయీస్ వీళ్ళంతా కూడా రద్దీ ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ మనకు ఫ్రీగా మన స్టాఫ్ అంతా కూడా బాగా అందుబాటులో ఉంటారు. అందరికీ సావధానంగా సమాధానం చెప్పి మీకు కావాల్సిన సదుపాయాలు ఏర్పాటు చేస్తారని ప్రతి ఒక్కరూ ఈ బ్యాంకుని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
గోల్డ్ లోన్ కూడా రివైజ్ అయింది. గ్రామ్కి 6,300 ఇస్తున్నాము. అగ్రికల్చర్ గోల్డ్ లోన్ కూడా ఇస్తాము 4,700.
సంఘాలు, గ్రూప్స్ కూడా ఉన్నాయండి. మన దగ్గరే తక్కువ వడ్డీ గ్రూప్స్కి, డిపాజిట్స్కి ఎక్కువ వడ్డీ ఇస్తున్నాము. కాబట్టి ఇవన్నీ మీరు వినియోగించుకొని ఇంకా మీకు తెలిసిన వాళ్ళకు కూడా చెప్పండి.
పేరు Chakravarthy, cooperative central bank Pakala branch chief manager. ఈరోజు మనము ఎఫ్ఎల్సి మీటింగు కండక్ట్ చేస్తున్నాము హెడ్ ఆఫీస్ ఆదేశాల ప్రకారము. ఎఫ్ఎల్సి అంటే ఫైనాన్షియల్ లిటరసీ క్యాంప్స్ కండక్ట్ చేయమనేసి మా సిఓ గారు ఆదేశించారు. ఈరోజు 22వ తారీఖున మన బ్రాంచ్ నందు సమావేశపరుస్తున్నాము. అదేవిధంగా ఈ మంత్ 26వ తారీఖున పాకాల సొసైటీ నందు, సహకార సంఘం నందు మరి ఇంకొక సమావేశం కల్పించి మన బ్యాంకు ఖాతాదారులకి మరి కొత్త కస్టమర్లకి అవగాహన సదస్సులను కల్పిస్తున్నాము. ఇందులో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆల్రెడీ మన బ్యాంకు ఖాతాదారులు 10 సంవత్సరాలు అంతకంటే ఎక్కువైన వాళ్ళకి రీకేవైసీ అంటే Aadhaar card xerox, PAN card xerox, ఒక 2 ఫోటోలు తీసుకొచ్చి వాళ్ళకి మళ్ళా రీకేవైసీ సబ్మిట్ చేసి వాళ్ళ అకౌంట్ను అప్డేట్ చేసి చేస్తున్నాము. అదేవిధంగా మన బ్యాంకు నందు డిపాజిట్ పైన వడ్డీ రేటు అధికంగా ఉంది అన్ని బ్యాంకులతో పోలిస్తే. మనము మామూలు 60 సంవత్సరాలు లోబడిన వాళ్ళకి 7.6%, 60 ఇయర్స్ పైబడిన వాళ్ళకి వచ్చి 8.1% వడ్డీ రేటును కల్పిస్తున్నాము. అదేవిధంగా మన బ్యాంకులో గోల్డ్ లోన్స్ పైన ఒక ఖాతాదారునికి 40 లక్షల వరకు, మ్యాక్సిమం 40 లక్షల వరకు 10.5% వడ్డీ రేటుతో రుణాలు కల్పిస్తున్నాము. అదేవిధంగా ఇతర కమర్షియల్ బ్యాంకుకు పోటీగా వాళ్ళతో ఎటువంటి పరిస్థితుల్లో తీసుకోకుండా మనము రూరల్ హౌస్ మార్ట్గేజ్ లోన్లు, హౌస్ మార్ట్గేజ్ లోన్లు, ట్రేడర్స్ లోన్లు, హౌస్ కన్స్ట్రక్షన్ లోన్లు మన బ్యాంక్ నందు తక్కువ వడ్డీ రేటుతో కల్పిస్తున్నాము. ఈరోజు మన బ్యాంకు ఖాతాదారులకు అందరికీ అవగాహన సదస్సును కల్పిస్తున్నాము.